అస్సాంలో భారత్ జోడో న్యాయయాత్రపై దాడిని ఖండిస్తూ ఆదిలాబాద్ ఎన్టీఆర్ చౌక్లో ఆ రాష్ట్రం సీఎం హేమంత్ బిశ్వశర్మ ఫ్లెక్సీ దగ్ధం చేశారు. ఈ యాత్ర ద్వారా రాహుల్ గాంధీ ప్రజల సమస్యలను తెలుసుకుంటున్నారని యువజన సంఘం అధ్యక్షుడు చరణ్ గౌడ్ చెప్పారు. కాంగ్రెస్ కు వస్తున్న ప్రజాదరణ చూసి తట్టుకోలేక బీజేపీ కార్యకర్తలు దాడి చేశారని ఆరోపించారు. సీఎం హేమంత్ బిశ్వశర్మ కాంగ్రెస్ పార్టీలో అన్ని పదవులను అనుభవించి బీజేపీలో చేరారని ఆయన దుయ్యబట్టారు. హేమంత్ మోదీ భజన చేస్తూ చీఫ్ ట్రిక్స్ ప్లే చేస్తున్నారని, దీన్ని ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని చరణ్ గౌడ్ ధీమా వ్యక్తం చేశారు.
రాహుల్ గాంధీ గారు సమస్యలు తెలుసుకోవడానికి ఒక ఒక యాత్ర చేస్తుంటే దాన్ని చూసి తట్టుకోలేక, ఆయనకు వస్తున్న ప్రజల్లో ఆదరణ తట్టుకోలేక ఆయన అడ్డుకోవడం నిజంగా ఇది సిగ్గుమాలిన చర్య. రెండు వేల పదిహేను వరకు కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్ పద కాంగ్రెస్లో హోదాల్ని అన్నీ కూడా అనుభవించి ఈరోజు మోడీ భజన చేస్తూ మోడీ దృష్టిలో పడడానికి ఇలాంటి ఒక చీప్ ట్రిక్స్ ఏవైతే చేస్తున్నారో దీన్ని దేశ ప్రజలందరూ కూడా చూసి చీకొట్టే పరిస్థితి ఈరోజు ఉంది. ఈ రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపే ఉన్నారు. అటు నిరుద్యోగులు కానీ మధ్యతరగతి పేద కుటుంబ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపు ఉండి తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే బీఆర్ఎస్కు గతి పట్టిందో అది దేశంలో కూడా బీజేపీకి అదే గతి పట్టి దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.